ఇక్కడ కనబడుతున్న వ్యక్తి నీలం మధు అని చెప్పేసి, నీలం మధు ముదిరాజ్ అని చెప్పేసి పటాన్చెరు
పటాన్చెరు కాన్స్టిట్యున్సీ.
కాన్స్టిట్యున్సీ. ఈయన గూడెం మహిపాల్ రెడ్డికి ప్రత్యర్థి, అంటే పార్టీల పరంగా ఇదివరకు. ఇప్పుడు ఇద్దరు కలిసి ఒకటే పార్టీలో మొత్తం మీద అయితే బీసీ బిడ్డ, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అది కూడా ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బలమైన నాయకుడు. ఆ క్యాడర్ చాలా ఎక్కువ ఉంటే చాలా బలంగా ఉంటుంది. ఇదివరకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి ఎన్నో రకాల సేవలు అందించిండు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వచ్చి అక్కడ పార్టీలో ఉన్నాడు. అయితే ఈ ముదిరాజ్ ఆత్మగౌరవ పోరాట సభ అని చెప్పేసి రేపు కండ్లకోయ దగ్గర, మేడ్చల్లోని కండ్లకోయ దగ్గర ఫంక్షన్ హాల్లో సభ ఏర్పాటు చేస్తున్నాడు. ఈయన ఏంటంటే బీసీడి నుంచి బీసీఏకు మమ్మల్ని మార్చాలి, ఎందుకంటే మా ముదిరాజ్ సామాజిక వర్గం చాలా వెనుకబడి ఉంది కాబట్టి బీసీఏలకు మారిస్తే మాకు అన్ని రకాల పథకాలు మాకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి దీనిపైన అయితే సీఎం కలవడం జరిగింది. దానిపైన ఆయన పోరాటం ఆయన చేస్తున్నాడు. మొత్తానికైతే రేపు 12 చలో హైదరాబాద్ ముదిరాజ్ ఆత్మగౌరవ పోరాటం జెండా ఎగరవేద్దాం, బీసీఏ సాధించుకుందాం, ఓ ముదిరాజ్ బిడ్డ మేలుకో, పిలిస్తే కాదు తెలిస్తే రావాలి అని Nimmala convention hall, Kandlakoya, Sai Geetha Ashram road, outer ring road. Outer ring road దిగంగానే మన కొంపల్లి పోతుంటే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది, ముందుకెళ్తూ ఉంటుంది నిమ్మల కన్వెన్షన్ అని చెప్పి అక్కడైతే ఒక పెద్ద సభ పెట్టిండు. ఆ సభ గురించి అయితే ఒకసారి మనం నీలం మదన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయన వెనకాలైతే ముదిరాజు సామాజిక వర్గం అయితే చాలా బలంగా ఉంటుంది, మామూలుగా కాదు. ఎందుకంటే ఏదైనా కష్టం ఉన్నా కానీ, ఏదైనా ఆపద ఉన్నా, మంచైనా చెడైనా ఒక పిలుపు పిలవకున్నా తెలిస్తే పోతారు అక్కడికి. తెలిస్తే పోయి వాళ్ళకి ఎన్నో రకాల ఎంతో మందికి సహాయం చేసిండు. హాస్పిటల్ పరంగా కావచ్చు, స్కూల్ పరంగా కావచ్చు, ఎన్నో రకాలుగా సేవలను చెప్పలేమనుకో. మొత్తం మీద అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేదంటే ఎక్కువ శాతం అంటే నీలం మధు ముదిరాజు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నమస్తే మదన్న.
నమస్తేనే
నమస్తే నమస్తే. ఇది నేను మీరు లైవ్లో ఉన్నారన్న, Q6 news అని మేడ్చలు.
అన్న, చెప్పండి అన్న.
అది రేపు ఒకటి మన హలో ముదిరాజ్ 12న చలో హైదరాబాద్ అని చెప్పి ఒక సభ ఉంది కదన్న నిమ్మల కన్వెన్షన్లో.
అవును,
ఇది మనకు అంటే మన కాన్స్టిట్యున్సీ సంబంధించిన ముదిరాజులో వస్తారన్న, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు వచ్చే అవకాశం
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు వస్తారు.
మొత్తం ఎంతమంది వస్తారనుకుంటున్నా?
అంటే ఇది ముఖ్యులతోటి పెట్టిరన్న, ఆవిర్భావ సభ టిఎంపిఎస్ అని ఆవిర్భావ సభ పెట్టుకోర్రు. దానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచి సన్మాన కార్యక్రమం పెట్టిర్రు. అదేవిధంగా కాలర్స్ ఉన్నారు కదా మా దాంట్లో మేధావులు, వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమం టిఎంపిఎస్ వాళ్ళు పెట్టిర్రు.
ఓకే.
సుమారుగా 2000 పైన ఉంటారు అన్న.
అయితే ఇప్పుడు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు సంబంధించింది సెగ తగులుతుంది. అంటే మొత్తం మీద బీసీలకు రాజ్యాధికారం రావాలని చెప్పేసి ఆ 42% రిజర్వేషన్ అని చెప్పేసి ఒక యుద్ధమే జరుగుతుంది మొత్తం మీద.
అన్న
అలాంటి టైంలో మీరు ఈ మీటింగ్ పెట్టారు కదన్నా, మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముదిరాజులతో కాకుండా కూడా బీసీ అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఒక మీటింగ్ పెడితే
అది ఖచ్చితంగా చేస్తామన్నా. కాంగ్రెస్ పార్టీ కూడా అదే స్టాండ్ తీసుకుంది కాబట్టి 42% రిజర్వేషన్ చేయాలని మా నాయకులు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు, మా బీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు అదే లైన్ తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా బీసీలు అందరి కూడా అందరితోటి కూడా కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని అందరం కలిసికట్టుగా మీటింగ్ పెట్టుకుంటాం. బీసీలకు ఎవరైనా అడ్డు వస్తే, ఎవరైనా బీసీల రిజర్వేషన్లో ఇబ్బంది పెడితే వాళ్ళకు కూడా పుట్టగతులు ఉండవు అని చెప్పి చెప్తామన్నా ఖచ్చితంగా.
అయితే ఇంకొకటి వినిపిస్తుంది ఏంటంటన్నా, ఒకప్పుడు నీలం మధు ముదిరాజుకి కాంగ్రెస్ అవసరం ఉండే, కానీ ఇప్పుడు నీలం మధు ముదిరాజే కాంగ్రెస్కి అవసరం. ఎందుకంటే ఇప్పుడు బీసీ అనేది బాగా బలంగా ఉంది కాబట్టి మీ కాన్స్టిట్యున్సీలో రెడ్డీసే ఉన్నాడు. ఇప్పుడు మన ఎవరు గూడెం మహిపాల్ రెడ్డి. ఇప్పుడు ఎందుకంటే అక్కడ మనకు రెడ్డిలకు ఇస్తే ఒప్పుకోరు, కంపల్సరీ బీసీ బిడ్డనే కావాలి కాబట్టి అట్లా ఇట్లా మీకు చాలా పేరుంది, ఎంతోమంది చాలామంది హెల్ప్ చేశారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక బీసీ బిడ్డను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే
మేము ఖచ్చితంగా కాపాడుకుంటుందన్న, బీసీలను కాపాడుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి కూడా ఎంపీ టికెట్ ఇచ్చింది.
అవును,
ఎంపీ టికెట్ ఇచ్చి నా గురించి బీసీసీ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా కార్యకర్తలు అందరు గట్టి కష్టపడి కూడా నన్ను బాగా ప్రపోజ్ చేసినాము. మెదక్లో కూడా మా రిజల్ట్ కూడా చూపించినాం. ఖచ్చితంగా పార్టీ మాకు అవసరమే, పార్టీకి మేము అందరిని కలుపుకొని పోతాం.
మీరు ఢిల్లీకి పోయారా అన్న?
వెళ్ళామన్నా.
మరి ఢిల్లీకి పోయినప్పుడు 42% రిజర్వేషన్ ఇప్పుడు అమలు కాదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాకనే అవుతుందని చెప్పేసి ప్రకటించిన కదా రేవంత్ రెడ్డి గారు.
అన్న మేము ఇక్కడ క్యాబినెట్ లో ఏవైతే తీర్మానం చేసినామో ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చినాం బీసీది. మేము అక్కడ జంతర్ మంతర్లో కూడా మా వాదన దేశవ్యాప్తంగా కూడా వినిపించడానికి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు చేయాలి. మోడీ గారు బీసీ మంత్రి, ప్రధానమంత్రి ఉండు కాబట్టి చెయ్యాలంటున్నాం. మీరు చెయ్యలేని పరిస్థితులు ఉంటే మేము ఇక్కడ పార్టీ నుంచి ముఖ్యమంత్రి వర్యులు అది క్యాబినెట్ పెట్టుకొని మా రాష్ట్రంలో ఏం చేయొచ్చు అనేది నిర్ణయం హైకమాండ్ చూసుకుంటది. అక్కడ కూడా మీరు చేయలేని పరిస్థితి ఉంటే దేశవ్యాప్తంగా కూడా చేస్తాం మేము, మా నాయకుని ఎన్నుకొని కూడా దేశవ్యాప్తంగా చేస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఉద్దేశం అది.
ఇంకొక విషయం అన్న, ఒకవేళ 42% రిజర్వేషన్ అనేది మనకు నాకు తెలిసి 30 దాదాపు 20 నుంచి 30% మధ్యనే ముదిరాజులు ఉంటారు నాకు తెలిసి, సంఖ్య చాలా బలంగా ఉంటుంది.
ఈ బీసీలలో మేజర్ గా ఉంటది అన్నది.
మరి అలాంటి సంఖ్యనే మళ్ళీ మనకు వచ్చింది 42% అంటే అందులో 10% ముస్లింలే ఉంటారు, వాళ్ళని కూడా బీసీలు చేస్తారు కదన్నా. 10% అంటే 42లో 32 అంటే దారుణం కదన్నా.
అంటే ఇప్పుడు గతంలో అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి కదా అన్న, ఇప్పుడు చేసినవి కావు కదా, మన పుట్టుక నుంచి ఉన్నాయి కదా, మతాల మధ్యన కాదు కదా. అవి ఏవైతే ఉన్నాయో అవి చూసి చేద్దారు, ప్రభుత్వం చూస్తుంది.
అవును, పర్వాలేదు. మేము అనేది ఏంటంటన్నా, ఒకవేళ 42% రిజర్వేషన్ అనేది ఇవ్వకపోతే మీరు కాంగ్రెస్
మేము మతాల మీద రాజకీయం చేసేటోళ్ళం కామన్నా.
లేదన్నా.
మేము సమానత్వం గురించి కోరుకునేటోళ్ళం.
ఓకే, నేను ఏమంటున్నానన్నా, 42% ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోతే మీరు కాంగ్రెస్ పార్టీ పైన తిరుగుబాటు చేసే అవకాశం ఉందన్న?
కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖచ్చితంగా మా పార్టీ చేస్తది నమ్మకం. ఎందుకంటే గతంలో కూడా తెలంగాణ రాదు అనుకుంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, బీసీల పాదం ఎత్తుకున్నది కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారే. దేశవ్యాప్తంగా ఎవరు శాతం ఎంత ఉంది, వాళ్ళకు వాటా సమానంగా రావాలి అనేది ఎత్తుకున్నది అది. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు రాహుల్ గాంధీ గారు కూడా ఖచ్చితంగా బీసీలకు పెద్దపీట వేస్తారు. 42% అవుతుంది. ఉద్యోగంలో, అదేవిధంగా విద్యలో, వైద్యంలో అన్నిట్లో వచ్చేస్తాయి అన్న, అన్ని వర్గాల్లో వస్తాయి. వెయిట్ చూస్తూనే ఉండండి, అన్ని అయితేనే ఉంటాయి అన్న.
ఇంకొక విషయం అన్న, ఇప్పుడు ఇంకొక 3 నెలల్లో పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కాబోయే ఎమ్మెల్యే నీలం మధు ముదిరాజ్ అని చెప్పేసి వినబడుతుందన్న. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి రాజీనామా చేయాల్సి వస్తుందేమో కంపల్సరీ.
అది ఇంకా ఏం కాలేదు కానీ అది అయిన రోజు పార్టీ ఎవరికి నిర్ణయం చేస్తే పార్టీ నిర్ణయమే మా నిర్ణయం
ఇప్పుడు చాలా వరకు మా మేడ్చల్లో కావచ్చు చుట్టుపక్కల కంపల్సరీ ఆ వినిపిస్తు గట్టిగా వినిపిస్తుంది అన్న. ఎందుకంటే ఆయన ఎందుకంటే బీసీల కోసం అన్ని కుల మతాల కోసం బడుగు బలిగిన వర్గాల కోసం కష్టపడుతున్నాడు కాబట్టి ఇప్పుడు ఎట్లాగైనా రాజీనామా చేయాల్సి వస్తే కంపల్సరీ నీలం మధు ముదిరాజు ఎమ్మెల్యే అని చెప్పేసి.
అన్న. అన్న అది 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 కోర్టు స్పీకర్ గారి దృష్టిలో ఉంది. అది అది ఆ నిర్ణయం అది చేస్తారు. అది ఏదున్నా హైకమాండ్ నిర్ణయమే, మా నిర్ణయాలు ఉంటాయి, పార్టీ నిర్ణయం.
ఓకే ఓకే అన్న, మొత్తం మీద అయితే బీసీలను కలుపుకొని పోతున్నావన్నా, మీకైతే thanks చెప్పాలి.
బీసీలమేనే, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా ఎక్కువ మంది ఉన్నాం బీసీ.
అదే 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 కానీ చైతన్యం వస్తుంటావన్న బీసీలలో
100% వస్తుందన్న, వస్తుందనే కాదు వస్తుంది, ఇంకా బలంగా కూడా అవుతుంది
అన్న. 2019 కంటే ముందు కూడా, 2019 కంటే ముందు కూడా బీసీలో ఇంత చైతన్యం లేదన్న. అప్పుడు ముదిరాజులు అసలు మెయిన్ లేదు. మీరు వచ్చినప్పుడు అయితే ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో దాని తర్వాత విపరీతమైన క్రేజ్ పెరిగిపోయిందన్న.
అన్న. అన్న
మీకు ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ కాదు, నిజామాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఎక్కడైనా మీ పేరు మీద చాలా వరకు సంఘాలు పెట్టుకొని చాలా వరకు మీ పేరును గుర్తు చేసుకుంటూ నడుపుతున్నారన్న.
అన్న అదే అదే ఒక బీసీలలో గతంలో కూడా బీసీ ఉద్యమం చేసిన వ్యక్తిగా నీలం మధు గారిని, అందుకే మా కమ్యూనిటీ, అదేవిధంగా బీసీ సంఘాలు అన్ని వర్గాలు కూడా నీలం మధు అంటే అందరు వాడు అన్న, ముఖ్యంగా ఆయన దగ్గర మానవత్వంగా ఉంటాడు, అందరితోటి కలుపుకోగలుగుతాడు, సౌమ్యుడు, ఇంకోరిని కాంట్రవర్షన్లు ఉండడు, అయి ఉండే వ్యక్తి అనేది
అవును. అయితే మొన్న ఒక విషయం వినబడిందన్న మీ గురించి. ఏంటంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు కదా, తీన్మార్ మల్లన్న బీసీల కోసం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీసీల కోసం కొట్లాడుతున్నాడు.
అన్న.
కొట్లాడినప్పుడు ఒక చిన్న మీటింగ్లో ఏర్పడ్డ సందర్భం ఏంటంటే, మల్లన్న కొట్లాడుతూ నీలం మధు ముదిరాజ్ అని బీసీల కోసం మొదటి నుంచి కొట్లాడుతున్న వ్యక్తి కదా, మరి ఈ మల్లన్న కోసం బీసీల పక్షాన్ని ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఒక చిన్న క్వశ్చన్ వేసిరన్న ఒక మీటింగ్లో. మనకి ఏం చెప్పదలుచుకురన్న మీరు?
అది మీ దగ్గరికి లైవ్ లో వచ్చినప్పుడు చెప్తానా నేను.
ఓకే ఓకే, thank you అన్న.
ఓకే.
మొత్తానికైతే నీలం మధు ముదిరాజు గారు కూడా మొత్తానికైతే బీసీల పక్షాన పోరాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ముదిరాజులను తీసుకొచ్చి రేపు అంటే వీళ్ళకి సంబంధించింది వీళ్ళ ఏంటంటే ఆత్మగౌరవ పోరాటం అంటే వాళ్ళు ఎట్లా దిశానిర్దేశం, రేపు ఫ్యూచర్లో ఏముంటుంది, మన ఎట్లా ఎలక్షన్లో వచ్చే పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, భవిష్యత్తులో కార్యాచరణ ఏందని చెప్పేసి రూపుదిద్దుకునే అవకాశం వీళ్ళు ఆ ప్లాన్ చేస్తారు. కాబట్టి మొత్తం మీద అయితే బీసీలను ఏకం చేసి, బీసీ సామాజిక వర్గాలను ఏకం చేసి వాళ్ళ మొత్తానికైతే వాళ్ళని ప్రజాక్షేత్రంలో దింపి ఎందుకు వీళ్ళు అంటారు కదా, మొత్తానికైతే రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారం దిశగా ఆయన పయనించేటటువంటి మార్గంలో ఆయన తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తానికైతే బీసీలు అంటే నీలం మధు, ముదిరాజులు అంటేనే నీలం మధు. ఈ నీలం మధు అనే వ్యక్తి ముదిరాజులకు కావచ్చు, బీసీ సామాజిక వర్గానికి ఒక వెన్నుముక అని చెప్పాలి. మొత్తానికైతే వాళ్ళ బలమైన శక్తిగా మారుస్తున్నాడు. ఫ్యూచర్లో కంపల్సరిగా ఆయన ఏదో ఒక రోజు కంపల్సరిగా అక్కడ పటాన్చెరులో ఇప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు మన గూడెం మహిపాల్ రెడ్డి రాజీనామా చేస్తే మొత్తం మీద అయితే ఈ నీలం మధు ముదిరాజు గారు భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ప్రోత్సహించాలి. బీసీ బిడ్డలు ఎక్కడున్నా సరే, ముదిరాజు బిడ్డలు ముఖ్యంగా రేపు జరగబోయే ఈ సభకు ముదిరాజు బిడ్డలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ సంఖ్యలో తరలి రావాలి. ఎందుకంటే మీరు వెనుకబడి ఉన్నారు, మీ సంఖ్య బలంగా ఉన్నా కానీ మీ దాంట్లో మీరు ఓటేసుకోరు, మీ సంఖ్య వెనుకబడి ఉంది. కాబట్టి ఇలాంటి నాయకుని చూసైనా మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మన వాళ్ళని మనం గెలిపించుకునే ఫ్యూచర్లో మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నీలం మధు ముదిరాజ్ బాటలో నడవండి, మీ వాళ్ళని సైనికులుగా తయారు చేసుకొని రాజ్యాధికారం పొందడంలో మీరు ఒక కీలక పాత్ర పోషించాలని చెప్పేసి నేను ముదిరాజ్ సామాజిక వర్గాన్ని నేను తెలియజేస్తున్నా. మొత్తం మీద అయితే బీసీ బిడ్డలంతా ఈ పటాన్చెరు నియోజకవర్గంలో నీలం ముదిరాజ్ అన్నగారికి, మధు అన్నగారికి అండగా ఉండాలి. ఆయన ఎక్కడ ఉన్నా ఏ విధంగా ఉన్నా ఆయనకు ఎప్పుడు వెన్నంటూ ఉంటూ ఆయనకు ఆయన రాజకీయంగా ఎదగడానికి సహాయపడాలని చెప్పేసి నేను మా క్యూ ఛానల్ తరపున మేము మీ అందరినీ కోరుకుంటున్నాను.